మన శత్రువు, త్రాగుడే మన వ్యభిచారమే మన శత్రువు, ధనాపేక్షే మన శత్రువు, ఓర్వలేని తనమే మన శత్రువు, మత్తు పదార్థాలే మన శత్రువు, లోపలి గర్విష్టి మనసే మన శత్రువు, మన జూదాలే మన శత్రువులు, మన అక్రమ సంబంధాలే మన శత్రువులు, మాట వినని మన స్వభావమే మన శత్రువు, మన కోపమే మన శత్రువు, మన నటనే మన శత్రువు. మన జీవితాలను నాశనం చేసేది మనకున్న లక్షణాలే. చాలా గొర్రెలు తోడేళ్ల చేత చీల్చబడినట్లు చాలా మంది పిల్లలు, యవనులు, పెద్దలు, వృద్ధులు అందరూ మనుషులు పాపం చేత చీల్చబడుతున్నారు. నా ప్రియ దేవుని పిల్లరా, ఆ తోడేళ్ల నుంచి నిన్ను విడిపించడానికి వచ్చిన రక్షకుడే ప్రభు అయిన యేసు. ఆ పాపం నుంచి నిన్ను విడిపించడానికి వచ్చిన రక్షకుడే ప్రభు అయిన యేసు. నీ స్వభావాన్ని మార్చి నిన్ను దీవించేవాడే యేసు. తోడేళ్ళ లాంటి నా దుష్ట లక్షణాలతో చీల్చివేయబడిన నా జీవితాన్ని కాపాడిన వాడు యేసు. నన్ను కాపాడిన యేసే నిన్ను కూడా కాపాడుతాడు. ఏ మనిషినైనా ఆయన కాపాడుతాడు. ఆయన దొంగల నుండి, క్రూర మృగాల నుండి గొర్రెలను కాపాడిన కాపరి వలె నిన్ను నన్ను ప్రభువు కాపాడుతాడు. ఆయన దగ్గరికి రావాలి. కాపరి లేని గొర్రెల్లాగా ఉండొద్దు. మరొకసారి వస్తే ఈ అంశంలో ఉన్న మిగతా విషయాలు మీకు నేను వివరించి చెబుతా. ఇప్పటికి మాత్రం నేను ముగించాలనుకుంటున్నాను. నా ప్రియ దేవుని పిల్లలారా, దేవుని మాటలు ఆలకించాలి. నాకు అయ్యగారు పదిన్నర వరకు టైం ఇచ్చారు. అందుకని కూడా మరలా తిరిగి ఇళ్ళకు రేపు డ్యూటీలకు వెళ్ళాలి. చెప్పమంటే చెప్తాను నేను, కానీ అందరూ పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి మరలా తిరిగి ఇళ్ళకు వెళ్ళాలి కనుక నేను ఈ మాటలు ముగించదలుస్తున్నాను. నీవు ఈ లోకంలో రాలిపోకముందే నువ్వు దేవుని దగ్గరికి రావాలి. నువ్వు మరణించకముందే నీ పాపం నీ ఆత్మను నిత్య నాశనానికి తీసుకు వెళ్ళకముందే పాప విమోచకుడైన యేసు దగ్గరికి రావాలి. నిన్ను ప్రేమించడానికి, రక్షించడానికి లోకానికి వచ్చిన మంచి కాపరి అయిన యేసు దగ్గరికి మీరు రావాలి. పిల్లలని, పెద్దలని, తన యందు భయభక్తులు గల వారందరినీ యెహోవా ఆశీర్వదిస్తాడు. కుల మత భేదాలు లేవు. అందరూ అంతటా మారు మనసు పొందాలి, ఆయన తట్టు తిరగాలి. ఇదే అనుకూల సమయం. రేపు ఎల్లుండి అనబాకండి. సతీష్ రేపు ఉందనుకున్నాడు, ఉందా? మధ్యాహ్నం అమ్మతో భోజనం చేయాలనుకున్నాడు, చేశారా? లేదు. ఏ దేవుని పిల్లరా, మనం దేవుని దగ్గరికి రావాలి, దేవుని మాట వినాలి. మనల్ని నాశనం చేసే దుష్టుల నుంచి, దురలవాట్ల నుంచి దేవుడు మనల్ని కాపాడుతాడు. పాపము తోడేలు లాంటివి, దురలవాట్లు తోడేలు లాంటివి, ఈ ఆశలు తోడేలు లాంటివి. అవి మనల్ని చీల్చి నాశనం చేసి నిత్య నరకానికి ఈడ్చుకు వెళ్తాయి మన ఆత్మలని. కనుక ప్రాతూరు ప్రాంతంలో దేవుని మాట వింటున్న దేవుని సృష్టి అయిన ప్రజలందరూ దేవుని సన్నిధికి రావాలి, దేవుని వాక్యం వినాలి, రక్షకుడైన దేవుణ్ణి ఆశ్రయించాలి. మోసపోవద్దు.
శత్రువు ఎవరు గుర్తించు. నీ ఆత్మను, నీ జీవితాన్ని, ఆరోగ్యాన్ని, డబ్బును, ఆ నీ కుటుంబాన్ని, నీ పిల్లలను నాశనం చేసే ఆ పాపమే శత్రువు, ఆ దురలవాట్లే శత్రువు, నిన్ను పాడు చేసే శత్రువు నుంచి విడిపించే యేసు దగ్గరికి నువ్వు రావాలి. ఆ శత్రువు చేతిలో నువ్వు బందీవై ఉంటే ఆ శత్రువు చేతిలో నుంచి ప్రభు విడిపిస్తాడు. పాపం యొక్క ఫలితమైన మరణం నుంచి, నిత్య నరకం నుంచి దేవుడు మనల్ని విమోచిస్తాడు. ఎందుకు అని అంటే పాపం వలన వచ్చు జీతమైన మరణాన్ని యేసు మన కొరకు భరించాడు, మన శిక్ష తాను భరించినాడు. ఓ సంఘటన మీతో చెప్పి మిమ్మల్ని ప్రార్థనలోనికి నడిపిస్తాను. ప్రియదేవుని పిల్లలు, ఒక పిల్లాడు ఇట్లాగే తండ్రి దగ్గర పెరిగి పెద్దవాడు అవుతున్నాడట. ఎవరు చెప్పరు? చిన్నప్పుడు అమ్మ వాళ్ళందరూ మనల్ని ఏమని అంటారు? నా బంగారం, నా వజ్రం, నా కుప్ప, నా సక్కనోడు, నా సక్కంది. ఎంత అందగత్త లోకంలో ఎవడన్నా ఉందా? అసలు ఎవరికైనా ఉందే? వాళ్ళు చిన్న కట్టెపుల్ల తీస్తే అబ్బో మా అమ్మ ఎంత పని చేస్తుందో, వాడు ఒక గ్లాసు నీళ్ళు అందిస్తే మయ్య ఎంత పని చేస్తున్నాడు అనుకుంటారు. అది వాడు చిన్నగా ఉన్నప్పుడు వాడు శివుడు ముక్కైనా సరే వాడు మనకి చాలా అందంగా కనపడతాడు. ఎన్ని పేర్లు పెట్టుకుంటామో, ఎంత పొగుడుతామో, ఎంత సంతృప్తి చెందుతామో. కానీ అయ్యే తల్లిదండ్రులు వారు పెరిగి వాడు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇల్లు దాటి బయటికి వెళ్తున్నప్పుడు, నూనూగు మీసాలు వస్తున్నప్పుడు, లోకం వారికి తెలుస్తున్నప్పుడు, చెడ్డ స్నేహితుల బారిన వాడు పడి మన మాట విననప్పుడు అప్పుడు అనుకుంటాం అసలు ఈడు పుట్టకపోతే బాగుండు, ఇవన్నీ చూడటానికి నేను లేకపోతే బాగుండు, ఈడు తాగుబోతాడు అవుతాడు అనుకుంటే అసలు కనకపోతురు, ఈడిట తిరగబడతాడు అనుకుంటే, కొడతాడు అనుకుంటే నేను అసలు కనకపోతును, ఈ పిల్ల పుట్టకపోతే బాగుండు, ఈ పుట్టకపోతే బాగుండు అని బాధపడుతుంటాను. మాట విన్నంత వరకు ఎవరికైనా సంతోషమే. మాట విననప్పుడు తనకు తాను నష్టం చేసుకొని మనకు అవమానం చేస్తున్నప్పుడు కదా మనకు బాధ కలిగేది పిల్లలంటే. దేవుడు కూడా మనుషులందరినీ యథార్థవంతులుగానే పుట్టించాడట. వాళ్ళు పెరిగి పెద్దవారి తర్వాత వివిధమైన తంత్రాలు కల్పించుకొని చెడిపోయారట. మనం కూడా పుట్టినప్పుడు అమ్మా నాన్నలు ప్రేమ పొందిన వారు, పెద్ద అయిన తర్వాత వాళ్ళని కన్నీళ్ళు పెట్టిస్తున్నాం, కష్టాలు పాలు చేస్తున్నాం. దేవుడికి కూడా మనుషులందరూ ఆయన మురిసినంత సేపు లేకుండా మనం ఆయన్ని బాధ పెట్టకూడదు. ఈ ఇంట్లో కొడుకు కూడా చిన్నప్పుడు బాగానే ఎక్కువ ఉండాడట. వాడు కొంచెం నూనె మీసాలు వచ్చి పెద్దవాడు అవుతున్నప్పుడు దుష్ట స్నేహితులతో వాడి జీవితం చెడిపోతుంది. తాగుబోతాడయ్యాడు, జూదగాడయ్యాడు, వ్యభిచారయ్యాడు, రౌడీలతో తిరుగుతున్నాడు, టయానికి ఇంటికి రావట్లేదు, గొడవలు తెస్తున్నాడు, విపరీతంగా స్పీడ్ గా నడుపుతున్నాడట బైకులు. నాన్నకు తెలిసి వాడు ప్రవర్తనలో వచ్చే మార్పుతో కొట్టాడట, మారలేదు. తిట్టాడు, మారలేదు. ఏడ్చాడు, కాళ్ళు పట్టుకున్నాడు. నయానా భయానా ఏం చేసినా వాడు మారలేదట. ఒక అర్ధరాత్రి ఒంటి గంటకు తాగి వచ్చాడట.
ఫ్రెండ్స్ అందరు బయట నిలబడి పీ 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 అని కొడుతున్నారట రమ్మని. ఏమిట్రా ఈ టైం ఎంతరా? ఏయ్ నువ్వు నాకు టైం చూపించబా, నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా, నువ్వు కంటే నీ మాట వినాలా? నేనేమన్నా మరమనిషినా? నా ఇష్టం, నా జీవితం, నా ఫ్రెండ్స్. ఒరే నీ ఇష్టమే కానీ నాశనం అయిపోతావురా, వాళ్ళు నాశనమై నిన్ను నాశనం చేస్తున్నారా, నా మాట వినరా. ఏయ్ నోర్మై, అసలు నీ దగ్గర ఉండను, నువ్వు నాకు తండ్రి కాదు, నేను నీ కొడుకుని కాదు, నీ ముఖం నేను చూడను, నా ముఖం నువ్వు చూడొద్దు, నాకు డబ్బులు ఇయ్యి, నా ఫ్రెండ్స్తో వెళ్ళి నేను పెద్ద బిజినెస్ చేస్తాను. నేను వద్దు, నా ఇల్లు వద్దు, కానీ నా డబ్బు కావాలా, నేను ఇయ్యనుకో అన్నట్ట వాళ్ళ నాన్న. ఇయ్యనంటే పోతానేంటి? రాడ్డు తీసుకొని వెళ్ళి బీరువా పగలు కొట్టి డబ్బులు కట్టలు బయట తీసుకుంటే వాళ్ళ నాన్న వచ్చి కాళ్ళు పట్టుకున్నాడట. ఒరే నీకోసమే సంపాదించాను కానీ వాళ్ళతో పోతే ఈ డబ్బంతా వ్యర్థమైపోయి నీ జీవితం అర్ధాంతరంగా ముగిసిద్దిరా, నా మాటినరా, పోబాకరా, నాకంటే క్షేమం కోరుకునే వారు ఎవరు లేరురా, డబ్బు పోద్దని కాదురా నా బాధ, నీ బతుకు ఎక్కడ నాశనం అయిపోద్దా వాళ్ళ చేతుల్లో నీ అలవాట్లతో అని నా బాధరా, బాబాకరా అని అంటే, ఏయ్ ఇట్లాంటి నీతి బాధలు నాకు చెప్పబాకని కాలుతో ఎగ్గిరితంటే కాళ్ళు పట్టుకున్న వాళ్ళ నాన్నని గోడకు గుద్దుకొని తల దిమ్మరిపోయిందట. లెగిసేసరికి ఇది లేడు. పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అవుతానని వెళ్ళిపోయాడు కదా. మూడు నెలల తర్వాత మూడు నెలల వికారుడైపోయినాడు. త్రాగుబోతులతో, వ్యభిచారులతో, జోదగాలతో, రౌడీలతో, మత్తు పదార్థాల బానిసలతో వెళ్తే బిజినెస్ మ్యాగ్నెట్ అవుతా? అది అమ్మా నాన్న క్రమశిక్షణ కూడా వదిలేసిన తర్వాత విచ్చలవిడిగా బతికేటప్పుడు ఎవడు బాగవుతాడు? మూడు నెలలకు మొత్తం బెల్లం కరిగిపోయినట్టు ఆ మొత్తం కరిగిపోయిందంట డబ్బంతా. బెల్లం ఉన్నప్పుడే ఈగలు, బెల్లం పోతే ఈగలు ఎక్కడికి అందరు వెళ్ళిపోయినారు. కొంచెం డబ్బుంటే ఇద్దరు మిగిలారట. ఎందుకు వీడి మీద ప్రేమతో కాదు, ఆ డబ్బు కూడా కాజేద్దామని. ఆ కొంచెం డబ్బుతోటి బార్ అండ్ రెస్టారెంట్కి తీసుకెళ్లి బాగా తినబెట్టి తాగబెట్టి, ఇక డబ్బు అయిపోయిన తర్వాత బైక్ మీద ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి కదా, ఎవరు నడపాలా? మొత్తం ఊగి తాగుతూ తాగి ఊగుతున్నారు, ఇప్పుడు ఎవరు నడపాలా? అందుకని ఇద్దరు స్నేహితులు కపట ప్రేమ నటించి, ఒరే నువ్వు చాలా పోటుగాడివి, నువ్వే బాగా నడుపుతావు, నువ్వే నడుపురా అన్నారట. ఎందుకో తెలుసా? ఒరే ఎవరు నడుపుతున్నారో యాక్సిడెంట్ అయినా ముందోడికి ఎక్కువ దెబ్బలు తగులుతాయి, వెనకున్న మనం గబక్కన చిన్న చిన్న దెబ్బలతో తప్పించుకోవచ్చు, అందుకే వాడిని పొగిడితే పొంగిపోయి వాడు నడుపుతాడు, క్షేమంగా ఇంటికి చేరొచ్చు, ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఆడిపోతాడు, మనం చిన్న చిన్న దెబ్బలతో బతకొచ్చని కుట్రతోటి వాడిని పొగిడితే వాడు బైక్ ఎక్కి నడుపుతున్నాడట. స్పీడ్గా వెళ్తా తాగిన మత్తులో రాంగ్ డైరెక్షన్ లో వెళ్తూ ఓ మలుపులో తిరుగుతుంటే అక్కడ వచ్చిన పెద్ద లారీ గుద్దగానే అనుకున్న దానికంటే ఎక్కువ ప్రమాదం జరిగి హ్యాండిల్ ఇరిగిపోయి పక్కలో గుచ్చుకొని ఛాతీలో పక్కటెముకలు ఇరిగిపోయి ఊపిరితిత్తులు, ఆ తర్వాత ఇక్కడున్న లివరు చిత్రమైపోయిందట, రక్త మడుగులో పడిపోయినారు. వీళ్ళు అనుకున్నట్టే వెనక కూర్చున్న వాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి, వాళ్ళు లెగిసి దెబ్బలు తుడుచుకున్నారు. వీడిని చూస్తే వీడు రక్తం బాగా కారిపోతుంది, అందుకని ఇక్కడ ఉంటే మనకు కేసు అయిపోద్ది, పద పద అని పారిపోయారట వాడిని వదిలేసేసి. వాళ్ళు ప్రాణ స్నేహితులు.
ఆ దారిని ఈ దారిన పోయేలాంటి పుణ్యాత్ములు ఎవరో చూసి అయ్యో అని చెప్పి గబగబా హాస్పిటల్కి తీసుకెళ్లి జాయిన్ చేశారట. కానీ ఎవరికన్నా కొడుకో ఎవరి దగ్గర ఉండి వైద్యం చేపిస్తారు, హాస్పిటల్కి చేర్చడమే పుణ్యం, ఇక వాడికంతా దేవుడు చూసుకుంటాడని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఆ నోట ఈ నోట వాడికి యాక్సిడెంట్ జరిగిన సంగతి వాళ్ళ నాన్న పడింది. ఇక చూడండి, చావు బతుకుల మధ్య ఉన్న కొడుకును బతికించుకోవడానికి డబ్బంతా మూట కట్టుకొని పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వచ్చాడట. అప్పటికే డాక్టర్లు టెస్టులు చేసి వీడు కొన్ని నిమిషాల్లో చచ్చిపోతాడని నిర్ధారించినారు. ఎందుకని లోపల బయట రక్తం కారిపోతుంది, చాలా బ్లడ్ లాస్ అయిపోయింది. ఎవరు సంబంధించిన వాళ్ళంటే ఒక్కళ్ళు లేరు. అందుకని వాడిని పక్కన పెట్టి ఆయన పని ఆయన చూసుకుంటున్నాడు. ఆ అబ్బాయికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వస్తే చెప్పండి అని. ఈ లోపల నాన్న పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటంటే కొట్టినట్టు పక్కన పడేశారు, వైద్యం చేయండి అన్నాడట డాక్టర్ గారి దగ్గరికి వచ్చి. అప్పుడు డాక్టర్ గారితో అన్నాడట, నువ్వేనా, ఏమవుతావు? నా కొడుకండి, ఒకగానొక కొడుకండి, ప్లీజ్ అండి బతికించండి, ఇదిగోండి డబ్బు, ఇంత పదంతలు తెచ్చిస్తానండి, తొందరగా బతికించండి అన్నాడట. అప్పుడు డాక్టర్ గారు అన్నారట, వాడు దురదృష్టవంతుడు, ఇట్లాంటి డబ్బు పదంతలు కాదు వందంతలు తెచ్చినా వాడు బతకడు. కారణం ప్రధానమైన లివర్ నుజ్జు నుజ్జు అయిపోయింది. రెండు ఊపిరితిత్తులు ఒక ఊపిరితిత్తు ఉంటే ఎట్టొకట్ట బతికించవచ్చు, రెండు కిడ్నీలు ఒక కిడ్నీ ఉంటే బతికించవచ్చు, ఒకే లివర్ పగిలిపోయింది. వాడు బతకాలంటే ఇప్పుడు డబ్బు కాదు, ఎవరైనా చచ్చిపోతే ఆ అవయవాలు తీసి వీడికేస్తేనే బతుకుతాడు. రక్తం కూడా ఎక్కించాలి, అది కష్టం, ఇది జరగదు. కాబట్టి వాడి మీద ఆశ వదులుకో, వాడికి అంతవరకు ఉంది ఆయుష్ అనుకో అన్నాడు. అప్పుడు వెంటనే వాళ్ళ నాన్న అన్నాడట, బతికిస్తే వాడు నేను బతుకుతానండి, వాడు మంచోడు అవ్వాలండి, నష్టం చేసిన పరిస్థితులు స్నేహితులు వాడు వదిలిపెట్టితే వాడు మంచి మార్గంలోకి రావాలి, అదే నాకు చాలు, వాడికంటే నాకు ఎక్కువ లేదు, నా ప్రాణం కంటే వాడే ఎక్కువ, తొందరగా ఆపరేషన్ చేయండి అన్నాడు. వెంటనే రెండు డాక్టర్ల బృందం వచ్చింది, సంతకం తీసుకున్నారు. తండ్రిని కొడుకును పక్క పక్కన ఆపరేషన్ థియేటర్ లో పడుకోబెట్టారు. తండ్రిని కట్ చేశారు, కొడుకును కట్ చేశారు. ఇరిగిపోయిన ఎముకలన్నీ కట్టి ఛిద్రమైపోయిన ఊపిరితిత్తు లివర్ తీసి పక్కన పడేసి వాళ్ళ నాన్న సమర్పించుకున్న ఆ లివర్ ఊపిరితిత్తు తీసి వీనికి ఇచ్చారట. ఈలోపు రక్తమంతా తీస్తున్నారు, మొత్తం రక్తం ఎక్కింది. ఆ తర్వాత అవయవాలు మార్చారు. వీడి ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది. తండ్రికి కుట్లేశాడు, చచ్చిపోయాడు. కొడుకుకు కుట్లేశారు, బ్రతికాడు. వీడిని ఐసీ తీసుకెళ్లి తండ్రిని మార్చురీకి తీసుకెళ్లారు. రెండు రోజుల తర్వాత వాడికి స్పృహ ఉందట. వెంటనే లెగిసి వాడిని వాడే గిచ్చుకొని, ఇది కలా నిజమా, నేను నిజంగానే దురదృష్టవంతుడు అన్నారే, నేను బతకనన్నారే, అవకాశమే లేదన్నారే, నన్ను ఎవరు బ్రతికించారు, నేను ఎట్ట బతికాను అని అడుగుతుంటే వెంటనే అక్కడున్న డాక్టర్లు నర్సులు వచ్చి, అదృష్టవంతుడివిరా, టయానికి మీ నాన్న డబ్బు పట్టుకొని వచ్చాడు, డబ్బుతో అవదు, ఎవరైనా చచ్చిపోతేనే ఎవరైనా చచ్చిపోతేనే వాడు బతుకుతాడని చెప్పాను, అందుకు మీ నాన్న చచ్చిపోవటానికి ఇష్టపడ్డాడు, తన అవయవాలు నీకు ఇచ్చాడు, తన రక్తం నీకు ఇచ్చాడు, తాను చచ్చి శవమైపోయినాడు, నువ్వు బ్రతికి బాగుపడ్డావు, ఏడి మా నాన్న చూపించండి అన్నారట. మార్చురీలో నుంచి వాళ్ళ నాన్నని తీసుకొచ్చి ముఖం మీద గుడ్డ తీసి చూపిస్తే, అమ్మో మా నాన్న చచ్చిపోయాడా? ఈ లోకంలో అందరికంటే మంచోడు మా నాన్న, ఈ లోకంలో అందరికంటే దుష్టుడిని నేను, నన్ను చంపండి, మా నాన్నను బతికించండి, మా నాన్న చచ్చిపోకూడదు అంటున్నాడట. అప్పుడు డాక్టర్లు అన్నారట, ఆ తండ్రి నువ్వు బ్రతకాలని కోరుకొని నీ కొరకు తన ప్రాణాన్ని, రక్తాన్ని, అవయవాలను ఇచ్చేశాడు రా. నువ్వు బతకాలనుకున్నాడు, నీలో బతుకుతానన్నాడు. నిన్ను మంచోడిగా నలుగురికి మేలు చేసేవాడిగా చూడాలనుకుంటున్నాడు. మీ నాన్న నీకు లెటర్ రాసి ఇచ్చాడన్నారట. ఆ లెటర్లో ఏం రాసిందో తెలుసా? నా ప్రియ కుమారుడా, నా ప్రాణం కంటే నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నా, నువ్వు నాకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇంతకు ముందు నీ జీవితాన్ని పాడు చేసుకున్నట్టు నా జీవితాన్ని పాడు చేయబాక. మంచి వారి పంచన చేరి మనసును మార్చుకొని, స్నేహ పద్ధతులు మార్చుకొని నువ్వు నలుగురికి మేలు చేసే వ్యక్తిగా ఉంటే నిన్ను చూసి నేను ఆనందపడతాను బాబు, నా కోరికను నెరవేర్చమని లెటర్ రాసిచ్చాడట. అది చూసుకొని ఏడుస్తున్నాడట. నా తండ్రి డబ్బు పాడు చేశా, బతికినంత కాలం బాధ పెట్టా, ఇప్పుడు ఆయనకు జీవం కూడా లేకుండా చేశా. నన్ను బ్రతికించడానికి నా తండ్రి ఇంత త్యాగం చేశాడు, ఈ రోజు నుంచి నా తండ్రి కోరుకున్నట్టు బతుకుతా అని చెప్పి ఏడుస్తున్నాడట. డాక్టర్లు దగ్గరికి వచ్చి పెద్దగా ఏడవకు, ఆయన చెప్పిన పని చేయి అంటే మీ నాన్న ఆత్మ సంతోషిస్తుందని చెప్పాడట. నా ప్రియ దేవుని పిల్లరా, ఆ తండ్రి అయినా రెండు అవయవాలు కొంత రక్తం ఇచ్చినాడు.